Now we are in the fourth concept in 3R. What is that? Division. ఏంటమ్మది? ఇది మనకి ఎన్నో ఫ్రెండ్? Fourth friend. నాలుగో ఫ్రెండ్ ఏమో వాడి పేరు division. నాలుగో ఫ్రెండ్ ఏమో వాడి పేరు division. వాడి సింబల్ డివైడెడ్ బై వాడి సింబల్ డివైడెడ్ బై వాడేమి చేస్తాడు? మామ తెచ్చిన ఫ్రూట్స్ అందరికీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. ఇక్కడ మామ ఎన్ని ఫ్రూట్స్ తెచ్చాడు? ఎంతమందికి పంచాలి? ఇగో ముగ్గురు పంచాలి. పంచితే ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయో కౌంట్ చేయండి. 1, 2, 3, 4, 5. మామ తెచ్చిన ఫ్రూట్స్ అందరికీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. ఒక్కొక్కరికి ఎన్ని వచ్చాయి? 5 వచ్చాయి. Each 15 mangoes distributing among 3 members, each one get how much? అట్లా సమానంగా డిస్ట్రిబ్యూట్ చేసిన దాన్ని division అంటాం. దాని సింబల్ ఏంటి?